ఆడవారి దగ్గర ఇలాంటి కొన్ని స్థలాలు ఉన్నాయి. నదీ జలాల దగ్గర, సముద్రాల దగ్గర, పుష్పాల దగ్గర, వృక్షాల దగ్గర ఎలా ఉండాలి, ఇదంతా కూడా ధర్మం. అందుకే నరాధవో మాంసమో నభుంక్తే అని అన్నారట. నరాధవో మాంసమో భుంక్తే మశకాత్ నదంశతే. ఆయన అమ్మవారి మీద ఉన్నటువంటి ప్రేమతో ఏమీ తినడం లేదమ్మా, మాంసాది ఆహారాలు ఏమీ తీసుకోవట్లేదు. ఆయన దేహం మీద ఆ చీమలు పడి, చీమలు దోమలు పడి పుడుతూ ఉంటే ఆయనకు అది కూడా తెలియట్లేదు. అమ్మవారి విలాపంతో ఉన్నాడు ఆయన. దీన్ని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్లో పెద్ద కాంట్రవర్సీలు, రాముడు మాంసం తిన్నాడా లేదా, అది తింటే మనకి ఎందుకు, తినకపోతే మనకి ఎందుకండి. కృష్ణుడు మాంసాహారమే కాదా, మధు సేవించాడా లేదా? ఎందుకంటే వాళ్ళు తిన్నారంటే మనం గుంపులో గోవింద. ఎందుకంటే మనకు కనిపించే బయట పోతే Srinivasa wines, Balaji wines, Krishna wines, Durga wines, Edukondala wines, మీకు ఇంకా పేరే దొరకట్లేదండి. శౌచం, మనస్సుకు ఎప్పుడు మాలిన్యం కలగకూడదు, దీన్ని శౌచం అంటున్నాం. ఎవరిని చూసినా ఇందాక చెప్పా, క్షమ అంటే అర్థం ఏమిటి? ఎదుటి వాడిలో నిన్ను నువ్వు చూసుకొని వాడిని కొడితే నీకు ఎంత బాధ కలుగుతుందో వాడిని కొట్టడం వల్ల అంతే బాధ నీకు కలగాలి. ఎదుటి వాడి దగ్గర లాక్కుంటే వాడికి ఎంత బాధ కలుగుతుందో ఆ లాక్కునే దాని మీద నీకు కలగాలి. దాన్ని క్షమ అంటాం తప్ప మనం సుఖంగా ఉండి మనం ఇంకో పది మందికి దానం చేస్తే దీన్ని క్షమ అనరు. దాన్ని ఇంక ఏమనాలో మనకు కూడా తెలియనటువంటి ఓ విశేష పదజాలాన్ని వాడాలి అక్కడ. కాబట్టి ధృతి, క్షమ, తపో, ఆస్తేయం, శౌచం, శుచి పాటించాల్సిందే. గురువుల్ని తాకకూడదు. దూరం దూరం అంటున్నారండి స్వాముల వారులందరూ అంటే, ఆయన మీ మధ్యలో పోయేటప్పుడు నా భుజం తగులుతుంది, నా కాళ్ళు తగులుతాయి, నా తల తగులుతుంది, కానీ పాదాలు మాత్రం ముట్టకూడదు. ధర్మం ఏం చెప్తుంది? ఇది మాకు ముట్టడానికి ధర్మానికి సంబంధం లేదు అన్నారు. అంటే ఆ దాన్ని సంబంధించుకొని చెప్తున్నారు స్వామివారు అనకుండా ఎవరిని కూడా ముట్టకూడదు మనం. పాదాలు ఎవరికి తాకాలి? భార్య భర్త పాదాలు తాకాలి. ఎందుకంటే పతి ప్రత్యక్ష దేవత, సందేహం లేదు. మార్కులైన వారు తండ్రి యొక్క పాదాలు తాకాలి. విద్య నేర్చుకుంటున్న వారు గురువు యొక్క పాదాలు తాకాలి. ఈ ముగ్గురి పాదాలు తప్ప అనుమతినివ్వకుండా దేవాలయంలో దేవత పాదాలను కూడా తాకటానికి మన ధర్మం అని అంగీకరించదు. శిలాఫలకాన్ని కూడా తాకటానికి అంగీకరించదు. చేయాలి నమస్కారం, దూరం చేయి. దానికి వేదంలో ఒక ప్రమాణం ఉంది. ఉరస మనస దృష్ట్యా శిరస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. చెయ్యి, ఇవన్నీ చెయ్యి, నీకు ఎక్సర్సైజ్ అవుతుంది, మాకు కూడా మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. నిన్ను దూరం నుంచి ఆశీర్వదిస్తాం. ఆయన నా మనసులో హృదయంలో ఏ దేవత అయితే నేను ఆరాధిస్తూ ఉన్నానో ఆయన నీ ఇంట స్థిరంగా ఉండి ఆ ప్రహ్లాదుణ్ణి నరసింహస్వామి రక్షించినట్టుగా నిన్ను రక్షించాలి. ఇంతకంటే మంచి భావన ప్రపంచంలో లేదు. మమ్మల్ని ముట్టి మా కోపం తెప్పించి మేము ఏమనలేక అలా నవ్వుతూ చూస్తూ, ఎందుకంటే ఏం మాట్లాడకూడదు, క్షమ ధర్మం అడ్డు వస్తుంది, మీకు రాదు, మాకు వస్తుంది.
అప్పుడు కూడా మీలో మమ్మల్ని మేమే చూసుకోవాలి. ఏం చెప్తున్నాం ఇక్కడ? విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. మేమేదో జపంలో ఉన్నప్పుడు ఎవడో వచ్చి తాకుతాడు, ఒక్కసారి నిద్రలో నుంచి పైకి లేచినట్టు చూస్తాం. ఏం చేయాలి? అదేదో కథలో ఒక మహర్షికి తపస్సు చేస్తూ పైన కాక రెట్టేస్తుంది, చూస్తే కాలిపోయినట్టుగా మనం ఏమైనా చేయగలుగుతామా? ఏం చేయలేము. ఎందుకంటే ఆ వ్రతం అటువంటిది. ఏం మాట్లాడలేము. వాడికి కూడా తాకద్దు, మంచిది కాదు, శుభం మంచిది అని చెప్పాలి. సరే, మనం ఎక్కడో పోకుండా మళ్ళీ ఈ పది లక్షణాలకి వద్దాం. ధృతి, శ్రద్ధ, క్షమ, అందరి యందు నీ భావన, నీ యందు అందరి భావన కలిగి ఉండటం. తపస్సు, పెద్దల యొక్క వంశ మర్యాదను కాపాడటం తపస్సు. నువ్వు అరణ్యాల్లోకి వెళ్ళి ముక్కు మూసుకోవటం తపస్సు కాదయ్యా, గురువులు చెప్పిన మాటలు ఆచరించడం తపస్సు, నీ కులాచారాన్ని ఆచరించడం తపస్సు, ఈ యొక్క ధర్మాచారాన్ని ఆచరించడం తపస్సు, నీ ధర్మానికి గ్లాని కలిగినప్పుడు నువ్వు తిరగబడకపోవటం అనేటువంటిది మహాతపస్సు. ఆ తపస్సును ఎప్పుడూ కూడా వదులుకోవద్దు, తిరగబడవలసిందే, మన ధర్మాన్ని మనం కాపాడవలసిందే. రామచంద్ర ప్రభువు కానీ శుభం. కాబట్టి ధర్మం పేరు ఎత్తినప్పుడు ఉత్సాహం వస్తున్నప్పుడు దాన్ని ఆపకూడదు. ఆ యజ్ఞం జరగాల్సిందే. దీన్ని ఏ యజ్ఞం అంటామంటే కరతాళ ధ్వని మహాయజ్ఞం అన్నారు. అది చేయకపోతే మాకు ఉత్సాహం రాదు, మీలో ఉత్సాహం రెట్టింపు కాదు. కాబట్టి మీ ఉత్సాహాన్ని మేము ఆపకుండా ఉండటానికి తపో ధృతి, క్షమ, తపో, ఆస్తేయం. ఏ పక్కని వాడి యొక్క వస్తువు ఎందు మనకు వద్దయ్యా, మనకు వద్దే వద్దు. కానీ దానం చేస్తే మంచిది. మనమే మనం అడగటం కాదు, వాళ్ళే వాళ్ళు ఇస్తే దానం చేయటం మంచిది. గీతాశాస్త్రంలో పద్దెనిమిదవ అధ్యాయంలో యజ్ఞదాన తపోకర్మ నత్యాద్యం కార్యయేవ దత్తని మన గీతాశాస్త్రం చెప్తున్నది. కాబట్టి యజ్ఞం, దాన, తపోకర్మ నత్యాద్యం, యజ్ఞం చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం చేస్తున్నట్టుగా ఇప్పుడు చూడండి, మనం కుంభాభిషేకం అని పేరు పెట్టుకున్నాం. కుంభాభిషేకంలో ఏం చేస్తున్నాము? పండితులందరూ కూర్చొని కలశాలు నీళ్లు నింపుతున్నారు, అగ్నిని వేల్చారు, మూడు రోజుల నుంచి అరుస్తూ ఉన్నారు అంతే. కానీ అది యజ్ఞం అంతే కదండి. దాంట్లో యజ్ఞ దాన తపోకర్మలు, అందులో వాళ్ళ తపస్సు ఉంది, అరుపు కాదు తపస్సు. ఎందుకు తపస్సు అని మనం అంటున్నాము అంటే అలాగా మనం అరవగలమా ఒక్కసారి ఆలోచన చేద్దాం. అదే స్వరంతో అదే.
అదే కంఠంతో అన్ని గంటల పాటు అక్కడ కూర్చొని వాళ్ళు చేసినటువంటిది అచ్చు గుద్దినట్లుగా ఏ అక్షరం పొల్లుపోకుండా మనం చేయగలమా? చేయలేము. కారణమేమి అంటే తపస్సు. వాళ్ళు చేశారు, మనకి ఇంకో దాంట్లో తపస్సు ఉన్నది. దేంట్లో ఉన్నది? చూసే దాంట్లో ఉంది, అరిసే దాంట్లో ఉంది, తినే దాంట్లో ఉంది, పడుకునే దాంట్లో ఉంది, ఇంకా ఏదైనా పోరాడే దాంట్లో ఉంది, ఎవరైనా ఏమైనా మాట్లాడితే అడ్డు మధ్య పెట్టడంలో ఉంది, కాదంటంలో ఉంది, ఇంకొంతమంది మంచి వాళ్ళు అయితే మనకి ఎందుకు లేని వదిలేయటంలో ఉంది, మిత్రులైతే ఇటువంటి వాడికి సహాయపడటంలో ఉంది. ఎలాగైతే వాలి రావణాసురుడికి ఇలాగా అనేక మంది వాడి వారికి సహాయానికి వచ్చారో అలాగా. అంటే ధృతి క్షమ తపోస్తేయం శౌచం. రేపటి రోజున మన కుంభాభిషేకం జరగనున్నది. కుంభాభిషేకంలో అక్కడ అనేక కలశాలు పెట్టారు, వెయ్యి కలశాలు పెట్టారు, వెయ్యి కలశాలు, సహస్ర కలశాలు, పన్నెండు వందల కలశాలు పెట్టారు. ఒక్కొక్క దేవతకు నూట ఎనిమిది కలశాలు చొప్పున మన దగ్గర పద్నాలుగు మంది దేవతలు, ఆలయాలు, ఉపాలయాలు, పైన కుంభాభిషేకం. మరి ఈ నీటికి అంత శక్తి ఉన్నదా? ఇది ఆలోచించాలి మనం.